వ్యవసాయ శాఖలో జరుగుతున్న అవినీతిపై దర్యాప్తు చేపట్టాలి. రైతుల పనిముట్లలోనూ అవినీతికి పాల్పడుతున్న అచ్చెన్న నాయుడు అచ్చెన్న నాయుడు మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. తిలక్.
మీ అచ్చెన్నాయుడు గారి కోసం ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న చర్చ కోసం సమాధానం చెప్పండి. మీ అచ్చెన్నాయుడు కుటుంబం చేస్తున్న అవినీతి కోసం మీరు సమాధానం చెప్పండి. అతను రాసే రామ్మోహన్ జిఎం ఆగ్రోస్ జిఎం రామ్మోహన్ గారు రాసిన, రాజా రామ్మోహన్ రాసిన లెటర్, కమిషనర్కి అతను రాసిన లెటర్ని ఒకసారి మీరు చదవండి, తెలుసుకోండి. అతను ఏం రాశాడో తెలుసుకోండి. అతనికి ఏ ఉద్దేశంతో అతనికి ఈరోజు బదిలీ చేశారు, అతను ఎంత బాధతో ఆ పని నేను చేయలేను, నీతివంతుడిగా నీతివంతమైన అధికారిగా పనిచేశాను, ఇలాంటి అవినీతి నేను చేయలేను ఆయన స్వయంగా రాసిన లేఖ. అతనికి మీరు ట్రాన్స్ఫర్ చేసి కాకినాడకి ట్రాన్స్ఫర్ చేసి అతని ప్లేస్లో ఒక అవినీతి అధికారిని తీసుకొచ్చి రైతులకు ఇస్తున్న పనిముట్లలో కూడా మీరు ఇవాళ అవినీతి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఆర్బీకేల ద్వారా, ప్రతి ఆర్బీకే ద్వారా ఈ నియోజకవర్గంలో ఎనభై తొమ్మిది ఆర్బీకేలు ఉంటే, రైతు భరోసా కేంద్రాలు ఉంటే, ప్రతి ఆర్బీకే ద్వారా పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు సబ్సిడీలతో గత ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రైతులకు ఉపయోగపడే పరికరాలన్నీ కూడా సబ్సిడీ ద్వారా అందించేవారు. మరి ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? దానిలో అవినీతి చేయమని ఆగ్రో జిఎంనే మీరు ఒత్తిడి తీసుకొస్తే ట్రాక్టర్లో అవినీతి చేయమని, ట్రాక్టర్లు ఇస్తాము ముడి సరుకులను అవినీతి చేయమని, ఉన్న రేటు కంటే ఎక్సెస్ రేట్ని చూపించమని, ఏదైతే ఈవేళ డ్రోన్ కెమెరాస్ ఒరిజినల్గా డ్రోన్ కెమెరా కాస్ట్ పది లక్షల రూపాయల లోపల ఉంటే ఈవేళ పది నుంచి పదిహేను లక్షల రూపాయలు చూపించి ఆ కంపెనీల ద్వారా బ్రోకరిజం చేయమని ఒక జిఎంకు మీరు ఒత్తిడి తీసుకొస్తే అతన్ని నేను ఉద్యోగం చేయలేను అని చెప్పి రాసిన లేఖ ఇది. ఈ అవినీతి కోసం మీరు సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తున్నాం.
మీ మీ ఓఎస్డి మేడం గారు ఆదేశిస్తే ఓఎస్డి గారు ఉదయం నుంచి సాయంత్రం వరకు చిరు ఉద్యోగస్తుల వారి దగ్గర అగ్రికల్చర్ అసిస్టెంట్ నుంచి అగ్రికల్చర్ ఏఓ గారి దగ్గర నుంచి అగ్రికల్చర్ ఏడీ గారి దగ్గర నుంచి జేడీ వరకు అన్ని స్థాయి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో లంచం ఇవ్వకపోతే ఫైల్ కదలలేదు, లేదా సుదూర ప్రాంతాలు ట్రాన్స్ఫర్ చేయడం, లంచాలతోనే ఫైల్ కదలడం. ప్రతి వ్యక్తి దగ్గర రెండు లక్షల రూపాయలకు తక్కువ లేకుండా పది లక్షలు, ఐదు లక్షలు, అంతకంటే ఎక్కువ మీరు కలెక్షన్ చేయలేదా అని అడుగుతున్నాను. ఇది మీ అచ్చెన్నాయుడు చరిత్ర. వ్యవసాయ శాఖ కుటుంబంలో వ్యవసాయ కుటుంబంలో పుట్టానని చెప్తాడు. వ్యవసాయ శాఖ మంత్రిగా నాకు బాధ్యత వచ్చింది, ఈ జిల్లాలో తొంభై తొమ్మిది శాతం రైతులకి నేను సాయం అందిస్తానని చెప్పి భగవద్గీత మీద ప్రమాణం చేసి బాధ్యతలు తీసుకున్న పెద్ద మనిషి అవినీతి పరుడుగా మారి దోసుకుంటున్న సొమ్ముతో నీతివంతమైన మాటలు చెప్పి ప్రజలకి మభ్యపెట్టాలని చూస్తున్నావే, ఇలాంటి క్యారెక్టర్లెస్ మనిషితో మీరు ప్రయాణం చేసి.